గంగే చ యమునే కృష్ణ గోదావరి నర్మదే సింధు కావేరి. ఆ కంచి మీద చెయ్యమనమ్మా. గంగే చ యమునే కృష్ణ గోదావరి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఆయాంత శ్రీ మహాగణాధిపతం పూజార్థం మమ దుర్దక్ష. ఆ కంచంలో నీళ్లు దేవతామూర్తులు అందరి పైన, మండపం పైన, మీ పైన, పూజ చేసే వస్తువుల పైన చల్లండమ్మా. మీ దగ్గర ఉన్న చెంబులో కూడా కొద్దిగా వెయ్యండి ఆ కంచంలో నీళ్లు. ఆయాంత్రి మహాగణాధిపతం పూజార్థం మమ దుర్దక్ష కారకాః కలశోదకేన దేవా దేవుడి పైన ఆత్మానం మీ పైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఈ పూజ చేసే వస్తువుల పైన అందరి పైన కూడా. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గణపతి దగ్గర పుష్పాలు వేసి చెయ్యి వేయండి అమ్మ అందరూ కూడా పల్లెంలో భవానీలు. అంబికా త్రయంబకాత్మజ సిద్ధి బుద్ధిర్వ తత్రక్షరలోక పిత పితః. ఓ గణనాయక, ఎక్కడ ఉన్నా సిద్ధి బుద్ధి అనే ఇద్దరు భార్యలతో పిత పితః, తొందరగా రా తండ్రి గబగబా అని పిలుస్తున్న అంబికా త్రయంబకాత్మ సిద్ధి బుద్ధిర్వ తత్రక్షరలోక పిత పితః. ఓం శ్రీ మహాగణాధిపతం సాంఘం సాయుధం చేయనమా. సాంఘం సాయుధం సహవాసం సశక్య పత్ని పుత్ర పరివార సమేతం. నీ పత్ని పుత్రుడు పరివార సమేతంతో కూడా స్థాప్యామి. కూర్చొని పూజ చేస్తాం. స్థిరోభవ, స్థిరంగా ఉండండి స్వామి. ఒక గణనాయక వరదోభవ, వరాలు ఇవ్వండి. సుప్రసన్నోభవ. స్థిర ఆసనం కూడా ఒకే ఆసనం మీద కూర్చోండి స్వామి. గణపతి ప్రాణ సుముహూర్త ఓం. గణపతిని పిలిచాం కదా, శిరస్సు వంచి ఒకసారి నమస్కారం చేసుకుని వచ్చి కూర్చున్నారు కదా. జై శ్రీ వరసిద్ధి వినాయకుడికి. స్వామి మైకులు ఇవ్వండి, మైకులు భవానీలకు ఇవ్వండి, మైకులు మైకులు పంపించండి. పాటలో పూజ వెళ్ళిపోతుంది మధ్యలో అది ఏదైనా గ్యాప్ ఇచ్చినప్పుడు ఏ కొబ్బరికాయ అగరవత్తులు వెళ్ళినప్పుడు ఒక పాట పాడేసుకుందాం. ఓం శ్రీ వరసిద్ధి వినాయక దేవతోభ్యో నమః. ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఆవాహనం సమర్పయామి. నీళ్ళు వేయండి అమ్మా, నీళ్ళు స్వామివారి పై నీళ్ళు వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః ఆర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం. నీళ్ళు వేయమ్మా. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గణపతికి వస్త్రం ఉంటే వస్త్రం పెట్టండి. అక్షంతలు వేయండి, పుష్పాలు అక్షంతలు. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అలా వేస్తూ ఉండండి అమ్మా. ఓం గం గణపతే నమః అని చెప్తూ వేయండి. ఓం గం గణపతే నమః అని. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవేతం సమర్పయామి. దివ్య శ్రీ చందనం గంధం వేయండమ్మా.
హలో.
భవానీలు ఈ పీఠానికి ఆపోజిట్గా అటు నుంచి తిరిగి కూర్చోండి, స్థలం అడ్జస్ట్ అవుద్ది. ప్రతి ఒక్కరూ ఈ పీఠానికి ఆపోజిట్గా కూర్చోండి. ఇప్పుడు సైడ్ బై సైడ్ ఉన్నారు, ఎదురుగా కూర్చోండి. అది అలా కూర్చోండి, స్థలం కొద్దిగా అడ్జస్ట్ అవుద్ది. ఆ వెనక నుంచి వచ్చే స్వామికి అవకాశం కల్పించండి, మీరు ముందుకు.
అమ్మా, ఏ ఊరోళ్ళు ఏ ఊరోళ్ళు ఇచ్చారో వాళ్ళు అంధాన్ పూజయామి. ఇప్పుడు స్వామివారికి అంగ పూజ అయింది. ఒక్కసారి శిరస్సు వంచి నమస్కారం చేసుకొని మళ్ళీ వెయ్యండి. ఓం గం గణపతి నమః అని చెప్తూ ఓం సుముఖాయ నమః వేయనమా. ఓం సుముఖాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం వికటాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనాథ పూజాం సమర్పయామి. స్వామివారికి ధూపం ఇవ్వండి అమ్మా, అగరవత్తులు ధూపం ఇవ్వండి అమ్మా. పూజదాతలు అక్కడ అగరవత్తులు ఉన్నాయి, అవి చూపించండి. తర్వాత ఒకరు వెలిగిద్దరు కానీ.